రాత్రికాల ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, కృపయు కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన శక్తిగల నామానికి కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆదియు అంతమునైన దేవుడు ప్రవ్వా, అద్భుతములు చెయ్యు దేవుడవు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడవు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడవు, మారని మార్పు చెందని దేవుడవు, విడువని ఎడబాయని దేవుడవు, భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న దేవా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరైతే పాపం లేని పరిశుద్ధుడవు తండ్రి, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్న దేవుడో ప్రవ్వా, పాపాన్ని క్షమించే అర్హత కలిగిన దేవుడవు, నశించిన దానిని వెతికి రక్షించడానికి మానవునిగా ఈ లోకానికి వచ్చిన దేవుడవు. అయ్యా, మాకు బదులుగా ఆ కల్వరి శిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. మమ్మును పరిశుద్ధులుగా మార్చాలని మీ పరిశుద్ధ రక్తాన్నంతా మా కొరకై దారదారలుగా కార్చినారు దేవా. అయ్యా, మమ్మను పవిత్రపరచి పరిశుద్ధపరచి మిమ్మును సేవించే జనాంగంలో చేర్చుకున్నారు తండ్రి. అయ్యా, మా ఎడల చూపిన గొప్ప ప్రేమంతటిని బట్టి, మీరు చేసిన శిలువ త్యాగాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా, ఎందరైతే ప్రియులు ఆసక్తితో విశ్వాసంతో నమ్మకంతో మీకు మొరపెడుతున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిపై మీ కనుదృష్టి నుంచండి. వారి ఎడల ఉన్నతమైన కార్యాలను జరిగించండి దేవా. బిడల అక్కరలు, కొరతలు, సమస్యలు, శ్రమలు, శోధనలన్నిటినీ తీర్చమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, మిమ్మల్ని ఎరగని వారు, మీ పేరు తెలియని వారు, మీ సన్నిధికి దూరంగా జీవించేవారు ఎంతో మంది ఉంటున్నారు తండ్రి. అలాంటి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మిమ్మల్ని సేవించే జనాంగంలోనికి వారిని చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. పేదరికంలో ఉంటున్న బిడ్డల్ని మీరు కనికరించండి. అయ్యా, మా దారిద్రతను మీరు కొట్టివేయండి దేవా. మమ్మను ధనవంతులుగా మార్చండి తండ్రి. మా చేతి కష్టాన్ని మీరు దీవించండి. ప్రియులు చేసే పనులను, ప్రయాసాలను, వారి ఉద్యోగాలను, వ్యాపారాలను అన్నిటినీ అత్యధికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు క్రమక్రమంగా అభివృద్ధి పరిచే శక్తి కలిగిన దేవుడు మీరే తండ్రి. దయచేసి మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డలు చేసే ఉద్యోగం చిన్నదైనా పెద్దదైనా మీరే దానిని దీవించండి తండ్రి. నూరంతల ఫలములను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా.
అయ్యా, ఈ రాత్రికాల సమయంలో కుటుంబాలలో శుభకార్యాలు జరగక బాధపడే ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి తండ్రి. అయ్యా, మేలును జరిగించండి దేవా. ఆశీర్వాదముల గుండా వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఎందరైతే ఈ రాత్రికాల సమయంలో రకరకాల చింతలను, భారాలను భరిస్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రమల చేత, సమస్యల చేత కొట్టబడుచున్న వారిని, వ్యాధి రోగాలతో కన్నీరు కారుస్తున్న వారిని, శోధనల చేత, వేదనల చేత పట్టబడుచున్న బిడ్డలను, దురాత్మ శక్తులతో పీడింపబడుచున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ద్వేషాల గుండా, వ్యతిరేకతల గుండా వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు కనికరించండి దేవా. అయ్యా, మీ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మీకు తగినట్లుగా మేము జీవించుటకు సహాయం చెయ్యండి. మీరు కలిగి ఉన్న మనసును మేము కలిగి ఉండుటకు మీరే కృప చూపించండి తండ్రి. అయ్యా, మేమంతా మిమ్మును పోలి నడుచుకునే వారిమిగా, ఆత్మ కార్యాల యందు ఆసక్తి కలిగి జీవించే బిడ్డలంగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మేము చెడ్డ వాటిని ఆశించకుండా, పాపం జోలికి వెళ్లకుండా మీకిష్టులంగా బ్రతుకుటకు మీరే మాకు సహాయం చెయ్యండి. మా బ్రతుకులను మీరు మార్చండి దేవా. అయ్యా, ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు శోధనలు, సమస్యలు, కష్టాలు వచ్చినప్పుడు పడిపోయిన వారిగా ఉంటున్నారు, కృంగిపోతున్నారు, కన్నీరు కారుస్తున్నారు దేవా. అయ్యా, అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి శ్రమను, కష్టాన్ని, సమస్యను తట్టుకునే కృపనివ్వండి దేవా. అయ్యా, వాటన్నిటిని జయించే ప్రార్థన జీవితాన్ని బిడ్డలు కలిగి ఉండేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహింపగలిగినంత కంటే ఎక్కువగా మమ్మను శోధింపబడనియ్యని దేవుడో తండ్రి. అలాగే శోధనను తప్పించుకునే మార్గమును మాకు తెలియజేసే దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా, మా కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా జీవితాలను మీరు కనికరించండి. సాతాను కలిగించే శోధనలన్నిటి నుండి మమ్మను సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మేము సాతానుడికి చోటు ఇవ్వకుండా ఎల్లప్పుడూ మీ వాక్యాన్ని ధ్యానిస్తూ, మీకు ప్రార్థిస్తూ, మీ మీదనే ఆధారపడి మిమ్మును మాత్రమే ఆశ్రయించే వారిమిగా, మిమ్మును కలిగినటువంటి కుటుంబంగా మేము ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రభా, ఎందరైతే బిడ్డలు ఉద్యోగ స్థలంలో వేధించబడుతున్నారో, అధికారుల ఒత్తిళ్లకు లోనవుతున్నారో, యజమానుల దాసత్వంలో బందీలుగా ఉంటున్నారో, నెమ్మది లేక కన్నీటితో బ్రతుకుతున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి దాసత్వం నుండి, బానిసత్వం నుండి బిడ్డల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాం దేవా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం ఆశతో ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు రకరకాల అనారోగ్య సమస్యల చేత ఎంతగానో బాధించబడుతున్నారు, కన్నీరు కారుస్తున్నారు. నెమ్మది లేక, స్వస్థత రాక బిడ్డలు ఎంతో బాధపడుచుండగా అలాంటి వారి బాధల్ని మీరు తీర్చండి తండ్రి. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. మీరే వారికి మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, యవ్వనస్తుల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా, మిమ్మల్ని సేవించే బిడ్డలుగా, తల్లిదండ్రులను సన్మానించే బిడ్డలుగా ఉండునట్లుగా సహాయం చెయ్యండి. యవ్వనస్తుల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. వారి చదువులలో తోడై ఉండండి. ప్రియులు ఉద్యోగం చేస్తున్నప్పటికీ మీరే వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడి సంరక్షించి పోషించమని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కార్పొరేట్ కాలేజీలో చదువుకుంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. హాస్టల్లో ఉండి అయ్యా బిడ్డలు ఎంతో బాధలను, రకరకాల కొరతలను అనుభవిస్తుండగా వారికి మీ సహాయాన్ని అందించండి దేవా. ఈనాడు ఎంతో మంది చదువుకోలేక జ్ఞానం లేని వారిగా ఉంటున్నారు. అయ్యా, చదువు అంటేనే భయపడుతున్నారు తండ్రి, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అలాంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, చక్కటి జ్ఞానం పొందుకొని బాగా చదివేలాగున ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, తల్లిదండ్రులు బిడ్డల ఫీజులు కట్టలేక ఎంతగానో బాధపడుచున్నారు దేవా. అయ్యా, అట్టి వారికి మీ సహాయాన్ని అందించండి దేవా. అయ్యా, స్కూల్స్ యజమానులతో మీరు మాట్లాడండి దేవా. అయ్యా, ఫీజులు తగ్గించాలన్న మనసును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పేదరికంలో జీవిస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కుటుంబ అక్కరలు తీర్చుకోలేక, పిల్లల్ని చదివించలేక, కుటుంబాన్ని పోషించలేక బిడ్డలు నానా రకాల ఇబ్బందులకు గురవుతుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారి స్థితిని మీరు మార్చండి దేవా. మీ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, వ్యాపారంలో నష్టాల పాలై కన్నీరు కారుస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని మీరు తుడవండి దేవా. అయ్యా, నష్టాలను సమకూర్చండి దేవా. అయ్యా, చక్కటి మార్గాన్ని వారికి చూపించండి తండ్రి. మీరే వారికి తోడయ్యుండి వ్యాపారాలను ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఎందరైతే ఉద్యోగాలు లేక బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన చక్కటి జాబులను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల నుంచండి తండ్రి. బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. సంతానం అందక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా.
వివాహాలు జరగక బాధపడే బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి తండ్రి. ఈ రీతిగా దేవా, బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. కనపడి కనపడని చీకటి శక్తులు, సాతాన్ అంధకార క్రియలు లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉదయకాల సమయం నుంచి ఇంతవరకు నీ బిడ్డలందరినీ కాచి కాపాడిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, ఈ సమయాన ఎందరైతే ఉద్యోగాలకు వెళ్తున్నారో, డ్యూటీల కొరకు వెళ్తున్నారో అట్టి వారికి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని, అయ్యా మా ప్రార్థనలు విని మాకు సహాయం చేసే దేవుడుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ఇంకా ఏ అంశం గురించి మేము మొరపెట్టలేకపోయామో దయతో మమ్మను క్షమించమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచెయ్యము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్ము శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవై ఉన్నవి తండ్రి. ఆమేన్. God bless you.